పాప ఒకటమ్మా, పది సంవత్సరాలుగా ఇక్కడ సర్పంచ్ వైసీపీనే, ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీనే, కాక ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీనే. మేము ఏదైనా వచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు చేయాలన్నా ఇప్పుడు మాకు అడ్డము. ఇప్పుడు తీర్మానాలు సర్పంచ్ తీర్మానం కావాలంటారు, తీర్మానం ఆయన ఎమ్మెల్యే చెప్తే చేస్తా ఉంటారు. ఇది మా మీ
చేయండి. ఇప్పుడు కన్నా ప్రజలు తెలుసుకోవాలి. అదే గత ప్రభుత్వంలో నెట్టికల్ ఈరన్న ఉన్నప్పుడు ఎట్లా డెవలప్ ఉండే ఈ ఊరు. నెట్టికల్ ఈరన్నప్పుడు చాలా స్పష్టంగా ఉంది ఈ ఊరు చూశారు. ఈ రోజు పరిస్థితి ఇట్లా వచ్చే కారణము వ్యవస్థ, లీడర్ వ్యవస్థ తప్పు. దాన్ని బట్టి ఏవో చేస్తున్నారు. గత మేము ఈ ఈరోజు చెప్తున్నాం.
ఎంతమంది ఉన్నారు? ఇద్దరు పడింది.
నాకెందుకు?
అన్న అడుగుతాడు.
అడుగు, నువ్వే అడుగు, నువ్వే అడుగు, నువ్వే అడుగు. పట్టుకురా నేను.
బాబు, ఎన్నో క్లాస్ అమ్మా? ఆ? ఏ స్కూల్ పోతున్నావు?
అమ్మా, పెన్షన్ వస్తుంది దానికి? ఎవరికి వస్తుంది ఇంట్లో? వస్తుంది మళ్ళీ లేదంటే
ఎంత వస్తుంది పెద్ద మనిషికి?
నీకు అదే ఒకరికే ఇచ్చేది, తర్వాత సార్ చంద్రబాబు సార్ ఇద్దరికి ఇస్తామని చెప్పితే ఇస్తారు. ఇప్పుడు మీకు ఇంకా ఒకరికి ఇచ్చినారు ఇప్పుడు పెన్షన్, ఆ ఒకరికి పెద్ద ఆయనకి వస్తుంది, పెద్ద ఆయన పెద్ద ఆయనకి వస్తుంది.
ఆ, అదే డప్పు కళాకారుల పింఛన్ అంటారు దాన్ని.
మళ్ళీ డబ్బు కళాకారుడు ద్వారా చంద్రబాబు ద్వారా ఇచ్చేది అది.
అది కూడా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఇచ్చేది అది.
నీకు తల్లి పదన పడిందారా? ఎంత పడింది?
ఎంత పడింది?
అప్పుకి నీకు ఇద్దరు పడిందా? మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
మీ మీ ఇంట్లో
మీ తాతకి మీ అవ్వకి ఎవరికి రాదా?
నీకు వస్తుందా పెన్షన్? అవా?
పెద్దమ్మా నీ పెన్షన్ వస్తుందా? పెద్ద ఆయనకు వస్తుందా?
వాళ్ళు మా ఊరోళ్ళు కాదులే.
నువ్వు ఇప్పుడు నీకు ఇంతకు ముందు లావు బియ్యంతో అన్నం పెడుతున్నారు, ఇప్పుడు సన్న బియ్యంతో అన్నం పెడుతున్నారా ఇప్పుడు స్కూల్లో? బాగుందా భోజనం? బాగుందా?
బాగుంది.
గట్టి చెప్పు.
బాగుంది.
ఏం పేరు నీ పేరు?
శ్రీహరి.
ఏ స్కూలు?
ZPH school.
ఇంతకు ముందు ఇప్పుడు నీకు గవర్నమెంట్ బ్యాగ్ ఇచ్చింది కదా, ఆ బ్యాగ్ లో ఇంతకు ముందు దాని మీద ఏమైనా జగన్ బొమ్మలు కానీ జగన్ కలర్ కానీ ఫోటోలు ఉన్నాయా? ఇప్పుడు బాగున్నాయి బ్యాగులు, అప్పుడు బాగున్నాయి?
ఇప్పుడు బాగుంది.
తర్వాత స్కూల్ యూనిఫామ్ లేదా నీకు ఇంకా?
ఇచ్చినారు.
మరి యూనిఫామ్ వేసుకోలేవు, గుర్తు చేయించావా?
కుట్టించుకుని
ఇప్పుడు డిక్షనరీలు ఇచ్చారా మీకు?
ఇంకా లేదు.
లేదా? బుక్కులు అన్ని ఇచ్చారు కదా, దాని మీద ఎక్కడ కానీ ప్రభుత్వం అంటే వైసీపీ కానీ టీడీపీ కానీ గుర్తులు కానీ బొమ్మలు కానీ ఏం లేవు కదా.
ఇచ్చినారు. లేదు.
బాగుంది కదా ఇప్పుడు అంతా భోజనాలు కానీ గిజనాలు కానీ అంతా.
ఇప్పుడు లోకేష్ బాబు ఇచ్చినవన్నీ బాగున్నావా లేదా మీకు?
బాగుంది.
అప్పుడు బాగున్నావా, ఇప్పుడు బాగున్నావా?
ఇప్పుడే బాగుంది.
రైట్ అమ్మా, బాగా చదువుకో.
బాగా చదువుకోవాలా?
దా సుబ్బారెడ్డి అన్న, దేవేంద్ర ఇట్లా రామ్మా, ఇట్లా రామ్మా కృష్ణమ్మ.
ఎంతమంది పిల్లలు? ముగ్గురా? ముగ్గురికి డబ్బులు పడ్డావు కదా.
ఇంకొకరు ఏమైనా దీంట్లో ఉంటారు?
ఇక్కడ ఎంగన్నలో చదువుతుంది పాప.
ఆహాహా, ఎమునూరులోనే. ఇక్కడ పడినావు కదా ఇద్దరికి, ఇద్దరు పడినావట కదా పాప, ఇద్దరు
ఇద్దరు పడినాయి,
అవుమా, ఇద్దరు కూర్చోాలా?
పడినావట కదా.
ఇద్దరు పడినాయి.
గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు కదమ్మా ఫ్రీగా, వచ్చింది కదా గ్యాస్ సిలిండర్ వచ్చింది కదా.
ఇస్తున్నారు. వచ్చింది.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా?
అమ్మకి వస్తుందన్న.
అత్తకు వస్తుందమ్మా. సార్ వచ్చినాక మీకు అన్ని రకాలు బాగున్నావా బాగలేవమ్మా? మీ మనసులో ఉంటే చెప్పండి. ఏ ఉన్నారు, పర్లేదు ఇంట్లో.
ముందర.
ఇప్పుడు లోకేష్ బాబు వచ్చిన తర్వాత స్కూల్ సంబంధించినవన్నీ ఇచ్చినారమ్మా. స్కూల్ పిల్లలు డ్రెస్ మార్చినారు. ఇంత ముందు లెక్క బ్యాగులకి ఫోటోలు లేదు, డ్రెస్సులకు ఫోటోలు లే, ఏం లేకున్నట్లు లోకేష్ బాబు ఈ స్టూడెంట్ ఎట్లుండాలో, స్కూల్ పోయే పిల్లడు ఎట్లుండాలో ఎట్లా ఇచ్చినాడు. నా బొమ్మ నీ బొమ్మ వేసుకొని తిరగద్దని చెప్పి ఇచ్చినాడు. అది ఇప్పుడు లోకేష్ బాబు చేస్తా ఉంటే తర్వాత సన్న బియ్యంతో పిల్లలకి అన్నం పెడుతున్నారు. తల్లి కొందరు డబ్బులు అందరికీ పడ్డాయి. ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి పడ్డాయి. మీ ఊరోటే కాదు, మొత్తము నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రం అంతా ఆరు మంది పడిన వాళ్ళు ఉన్నాయి. కొంతమంది ఆరు మంది ముస్లింలు దాంట్లో ఎవరైనా కొంతమంది ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఆరు మందికి ఐదు మందికి ఒకటే కుటుంబంలో పన్నెండు మంది పడింది అక్కడ ఎక్కడో గుంటూరు జిల్లాలో. అంటే వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు ఉంటే పన్నెండు మంది పడింది. అది చంద్రబాబు నాయుడు సారు లోకేష్ సారు చేస్తుండే పనమ్మా. మీ ఆశీర్వాదం తీసుకొని మీకు ఇవన్నీ చెప్పమని చెప్పి మాకు పంపించినారమ్మా.
నీళ్ళు బాగా
ఆమా చెప్పమ్మా.
నీళ్లు తాగే నీళ్లు లేవు, రోడ్లు బాగలేవు ఊర్లో.
ఆమా అమ్మా చెప్పమ్మా. ఆమా అమ్మా
చేస్తామని గెలిచే వరకు చేస్తారు. అయిపోయి అయిపోయి దాన్ని చేసేది చేపించేదే లేదు.
ఆమా అమ్మా. ఇప్పుడు నీ నీళ్ళ గురించేనమ్మా. ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుంది కదమ్మా, ఎవరు పెన్షన్ వస్తుంది నాలుగు వేలు.
వస్తుండ
ఇంత ముందు రెండు వేలు ఉండేది, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాడు.
వచ్చేది వస్తుందని వస్తుండదు.
వికలాంగులకు ఆరు వేలు ఇస్తాడు. అమ్మ నువ్వు అడిగిన దానికి కానీ సమాధానం చెప్తాం. నీళ్ల గురించి ఇప్పుడు మొత్తము ప్రతి గ్రామానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి అని లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకటి జలశక్తి మిషన్ అని తీసుకుని వచ్చి ప్రతి గ్రామానికి ఈ మూడు సంవత్సరాలు అంటే ఈ రోజు అవుతుందని చెప్పము, ఎందుకంటే మళ్ళీ ఒక ఆరు నెలలు మూడు నెలల తర్వాత మళ్ళీ మీ దగ్గర రావాలి, మా సార్ పంపిస్తాడు. ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ఖచ్చితంగా నీళ్లు మూడు సంవత్సరాల్లో వస్తున్నాము. దీనికోసం కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు జరిగిపోయిన దాని గురించి చెప్పమమ్మా, ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. రోడ్ల విషయము అన్న రాలేదమ్మా, మీనాక్షి అన్న స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి గారితో మాట్లాడి మీకు ఇక్కడ ఉన్న మా నాయకులు నాగప్ప కానీ ఈరన్న కానీ మా పిల్లలందరితో మాట్లాడుకొని ఎక్కడెక్కడ రోడ్లు బాగాలేవో ఆ రోడ్ల గురించి ఎమ్మెల్యే గారి దృష్టికి మీనాక్షి అన్న దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా రోడ్లు వేపించే ఏర్పాటుగా చేస్తామమ్మా. ఒక నీళ్ల కోసమే మన నియోజకవర్గానికి ఐదు వందల యాభై కోట్లు ఇచ్చినారమ్మా చంద్రబాబు నాయుడు సార్.
నీళ్ళు చేస్తున్నారు. అస్సలు రోడ్లు బాగలేవు.
అమ్మా
వాన వస్తే మా ఇంట్లో వాళ్ళు అడుగుతారు,
అమ్మమ్మా
ఎవరు అడుగుతారు?
అదే అమ్మా ఇప్పుడు పది సం అమ్మా ఒకటమ్మా పది
ఎవరు?
అవ్వ అన్న ఒక నిమిషం అవ్వ, పోయిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆయన ఏం చేయలే.
సంవత్సరాలు అమ్మా. అట్లా అట్లా కాదమ్మా కృష్ణమ్మ, అది కానీ కాదు.
ఇప్పుడు మేము వచ్చాము, వన్ ఇయర్ అవుతుంది, ఐదు లక్షల వరకు ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ వరకు వేసినాం మనం.
అది
అవ్వ ఇప్పుడు ఖచ్చితంగా చేస్తాం. అప్పుడు పంచాయతీ నిధులు ఆయన వేరే వీటికి డైవర్ట్ చేసి రాష్ట్రంలోన ముప్పై మూడు వేల గ్రామాలకి పంచాయతీ నిధులు లేకుండా చేసినాడు. కాబట్టి చేస్తాం అవ్వ, హండ్రెడ్ పర్సెంట్
నాకు వస్తే మధ్యాహ్నం చూస్తారు.
నీ ఉన్న దగ్గర రోడ్లు తిరిగిపోతావు.
ఇప్పుడు ఒకటమ్మా ఒకటమ్మా ఒకటి నాగప్ప
ఉన్నప్పుడే నీ రోడ్ వేసి నువ్వు పోయినప్పుడు ఆ రోడ్ మీద పోతావు.
తిమ్మప్ప ఒకటమ్మా, పది సంవత్సరాలుగా ఇక్కడ సర్పంచ్ వైసీపీనే, ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీనే, కాక ఇక్కడ ఎమ్మెల్యే వైసీపీనే. మేము ఏదైనా వచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు చేయాలన్నా ఇప్పుడు మాకు అడ్డము. ఇప్పుడు తీర్మానాలు సర్పంచ్ తీర్మానం కావాలంటారు, తీర్మానం ఆయన ఎమ్మెల్యే చెప్తే చేస్తా ఉంటారు. ఇది మా మీ ఊరు కోటే నీ ఎదురు కోటే కాదు, రాష్ట్రం అంతా ఇట్లా ఉన్న కాడ సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు మన అదృష్టానికి మన ఎమ్మెల్యేనే గెలిపించుకున్నాము. రేపొద్దున గ్రామంలో కానీ మన సర్పంచ్ని గెలిపించుకోండి. గెలిపించుకున్న తర్వాత ఈ నీళ్ల గురించి రోడ్ల గురించి మూడు సంవత్సరాల తర్వాత ఏదన్నా ఉంటే అప్పుడు అడగండి. అంతవరకు మేమేం చెప్పము. ఒక రోజు రెండు రోజులు ఆరు నెలలు అని చెప్పు. మూడు సంవత్సరాల లోపల నీళ్ల సమస్య కానీ రోడ్డు సమస్య కానీ మా సర్పంచ్ గెలిపించుకున్న తర్వాత రోడ్డు సమస్య కానీ ఏదైనా ఉంటే అప్పుడు మేము మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మిమ్మల్ని వచ్చి అడగాల్సిందే, ఓటో పాటో ఏదో జరగాల్సిందే. అప్పుడు మీరు మాకు సమాధానం చెప్పాల్సిందే, మీకు మేము సమాధానం చెప్పాలా. ఏమ్మా వస్తామమ్మా, నమస్కారం. అదే రోడ్డు గురించేనమ్మా ఇప్పుడు అదే ఇప్పుడు ఆడ అడిగిరమ్మా, అదే అడిగిరి రోడ్లు బాగాలేవని. ఇప్పుడు మేము అదే ఇప్పుడు చెప్పొచ్చినాము. మళ్ళీ అదే మూడేళ్ళు టైం ఇవ్వండి అమ్మా, మూడు రోజులు కానీ చెప్పు.
రోడ్లు బాగలేదు, నీళ్ళు మంచి నీళ్ళు ఎవరు వస్తే కానీ మంచి నీళ్ళు తాగారు సార్.
నీళ్ళది రోడ్లది మూడేళ్ళు. అవునులే.
ఆ? మా ఇంటింటి కొళాయి అండ్రి, ఇంటింటి కొళాయి కూడా వేయలే.
మూడే ఎప్పుడు చెప్పింది మా సార్ లోకేష్ సార్ చెప్పింది ఎప్పుడు? ఇప్పుడు గెలిపి కాదు, ఇప్పుడు గెలిపియండి ఇంటింటి కూడా తెప్పిస్తామని చెప్పినాడు.
ఓటప్పుడే ఓటప్పుడే ఓ మరి ఆ ఓటప్పుడే చెప్పింది సార్.
ఇప్పుడు ఆ ఇప్పుడు దానికే ఐదు వందల యాభై కోట్లు ఇచ్చినాడు ఆదోని నియోజకవర్గానికి, ఇంటింటి కూడా వేయమని చెప్పేసి పని జరుగుతా ఉంది.
మరి అదే ఈ బస్సుకెళ్ళానే ఇంటింటి కొళాయిలు ఉన్నవంటే ఫస్ట్ ఆలోచన అనేది.
అవు ఆ ఊర్లో అప్పట్లో ఆ ఊర్లో అప్పుడు అప్పుడు అప్పట్లో వచ్చిండు. అప్పుడు కొన్ని ఊర్లు గనేకల్లు బయటేరి కొన్ని ఊర్లు అట్లా వచ్చిండే.
అన్నయ్య అన్నయ్య
ముస్లామా కొన్ని ఊర్లు ఫస్ట్ లోనే వచ్చిండే, ఇప్పుడు మొత్తం నియోజకవర్గం అంతా ఇచ్చినారు. అప్పుడు గనేకల్లు, బైచిగేరి కొన్ని ఒక ఏడెనిమిది విలేజ్లకు వచ్చిండే.
మాట్లాడినా మాట్లాడు
అంటే ఫస్ట్ ట్రయల్ ఎట్లుంటది అని చెప్పేసి అని వచ్చిండే. ఇప్పుడు మొత్తం నియోజకవర్గం మొత్తం వచ్చింది. ఐదు వందల యాభై కోట్లు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు సారు. ఆ దాంతోన ప్రతి గ్రామంలోన ప్రతి ఇంటికి వీటి ఆదోని పల్లెల్లో కాదు టౌన్ లో కానీ ప్రతి ఇంటికి నీళ్ళు వస్తాయమ్మా. మూడేళ్ళు టైం పడుతుంది, ఒక రోజు కాదు, మూడేళ్ళు టైం పడుతుంది.
ఏమి ఇస్తారా ఓటప్పుడు నెల నెల నెలకే పదహైదు వందలు ఇస్తాము ఇంటికి.
ఆ వస్తుంది వస్తుంది, అది వస్తుంది, అది వస్తుంది, అది వస్తుంది.
వస్తది వస్తది తొందరలో.
అదే వస్తుందమ్మా, వస్తుంది.
వస్తది వస్తది.
ఏ అవ్వా ఏ జగన్మోహన్ రెడ్డి మీకు వెయ్యి రూపాయలు పెంచకి ఐదేళ్ళు చేశాడు.
ఆడబిడ్డ పెన్షన్ తీసుకుంటున్నావమ్మా?
ఆ మీకు
లేదు లేదు.
పెద్ద వస్తుంటది.
ఒకేసారి రెండు వేలు పెంచాం మీకు.
అడగండి అడగండి అడగండి, ఇది అయిపోయినాక
అమ్మా
అడగండి అమ్మా, అడగండి.
ఉండు, ఒక నిదానంగా అడుగు. పెద్ద తీసుకుంటాడంటే ఎంత తాత తీసుకుంటాడు?
పెద్దామగా ఒకేసారి రెండు వేలు పెంచారు మేము.
పెంచారా?
మళ్ళీ గ్యాస్కి వెయ్యి రూపాయలు వేసాం మీకు.
మూడు వేలు పైన మూడు
గ్యాస్కి ఒకటి అయితే డబ్బులు ఇంట్లో ఉండి అంటావా? మా ఇంట్లో పరిస్థితి ఎట్లా, రాష్ట్ర
ఉండండి, మీరు మాట్లాడండి, ఉండండి.
మీరు ఎంత వాళ్ళు వేసుకుంటే ఎవరు సార్
పరిస్థితి అట్లే ఇస్తారమ్మా.
అయ్యే అడగమ్మా, అడగేటట్లే తప్పు లేదులేమ్మా.
రేపు పదహైదు నుంచి మీ బస్సు ఫ్రీ మీకు.
ఇప్పుడు మా సారు చెప్
ఏడ వచ్చేసారు మాకు
రేపు వచ్చే నెల
రేపు ఆగస్టు
అయితే రేపు పదహైదు ఆగస్టు పదహైదు నుంచి
వచ్చే నెల పదహైదు నుంచి ఫ్రీ బస్సు.
అవి వచ్చినప్పుడు అంటే అంగే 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 అంగే
వస్తుందమ్మా, వస్తుంది.
నేను పుట్టినలే అది
అంగే ముస్లామా
మరి హ్యాపీగా ఫ్రీగా పోదు.
కాదండి, ఎంతమంది నీకు పిల్లలు? ఎంతమంది మగ పిల్లలు?
నలుగురు ఆడపిల్లలు,
పడిందా లేదా?
నలుగురు ఆడపిల్లలు,
నలుగురు పెళ్ళిళ్ళు అయిపోయినా
అంటే పెద్దోళ్ళు అయిపోయారు.
అందరు పెద్దవాళ్ళే పోయిస్తున్నారు కదా. ఇప్పుడు నువ్వు ముసలాతను నువ్వు ముసలాతను అంటే ఇంట్లో ఉండేది. నాలుగు వేలు పెన్షన్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు సార్. నీకు సిలిండర్ కు మూడు సిలిండర్లు ఇస్తాడు సంవత్సరం వస్తే, మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తాడు. అదే సార్ నీకు వంటకి నాకు తెలిసి
రైతు భరోసా, రైతు
బియ్యం అన్నా వస్తాయి
సరిపోతాయి కదా వాళ్ళ ఇద్దరికి,
భరోసా, రైతు భరోసా,
కదా, ఐదు కేజీల బియ్యం
మూడు సిలిండర్ సరిపోతాయి కదా. ఇప్పుడు మళ్ళా భూమి ఉంది కదా నీకు, భూమి ఉంది కదా,
రైతు ఉంది ఉంది ఉంది
భూమి అమ్ముకుంటే మేము ఆడపిల్లలు పెళ్లి
ఇంకా ఉంది, అమ్ముకుంటే మరి ఉండేది నాకు ఇస్తాం అమ్ముకుంటారు.
రెండు ఎకరాలు ఉన్నాయి సార్.
మళ్ళా రెండు ఎకరాలు అంటే ఏమో నెట్టెకల్లా రెండు ఎకరాలు అంటే నెట్టెకల్లా రెండు ఎకరాలు అంటే యాభై లక్షలకి తెలుదా నీకు?
ఆరు పోతే ఐదు రూపాయలు భోజనం పెద్దమ్మా, ఆరు పోతే ఐదు రూపాయలు భోజనం
అన్న క్యాంటీన్
ఏమో యాడోళ్ళమో
అన్న క్యాంటీన్
అదంతా ఆమె సావుకారు, ఆమెకే ఐదు రూపాయలు పూజింటే నువ్వు బాగా చేస్తావు. అమ్మ ఆమె సావుకారం కాదా?
చూసినాం సార్,
ఏంటి రాలేదమ్మా?
ఒకటి ఎక్కింది, ఎక్కించాం,
ఈ మధ్యన పైన అమ్మ ఇప్పుడు వస్తుందమ్మా, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు లేదమ్మా, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
ఎక్కిందని
ఇప్పుడు స్టార్ట్ చేశారమ్మా. ఇప్పుడు వచ్చే దాంట్లో నీకు ఖచ్చితంగా పెన్షన్, కొత్త పెన్షన్ నీకు ఎక్కింది, నీకు వస్తుందమ్మా,
ఎక్కిందని ఆల్రెడీ ఎక్కింది. డబ్బులు
మేము మాకు కూడా పింఛన్ రాలేదు.
నీకు వస్తుందమ్మా. అమ్మా భర్త లేని వాళ్ళకి అందరికి పెన్షన్ ఇప్పుడు అందరికి వస్తామమ్మా, ఆన్లైన్ లో ఎక్కిన అందరికి వస్తామమ్మా.
ఈ బాబు నాలుగేళ్ళైనా అసలు మొగుడు అనిపినాడు.
ఏమి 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 ఏమి
రేషన్ కన్నా వాళ్ళ అత్తకు వస్తున్నదని నాలుగు సంవత్సరాలు అయింది.
ఇప్పుడు చేంజ్ చేయండి, రేషన్ కార్డు చేంజ్ చేయండి.
అమ్మ రేషన్ కార్డు చేంజ్ చేసుకున్నావు అమ్మా?
చేసినాం, ఇప్పుడు చేసినాం, ఇప్పుడు ఎక్కించినాం, సచివాలయం ఎక్కించినాం.
ఇప్పుడు నువ్వు మీ అత్త నువ్వు ఇద్దరు ఒకటే కార్డులో ఉంటే రావు మామ తల్లి. ఇప్పుడు నువ్వు రెండు కార్డులు నీకు చేస్తా ఉన్నారు, పెట్టినారంట నాగప్ప. రెండో కార్డు అయిన తర్వాత నీకు ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. మీ అందరికంటే పెన్షన్ వస్తుందమ్మా, మీ ఇద్దరు పెన్షన్ వస్తుంది.
ఏం కట్టాను
అమ్మా ఏమ్మా ఏం తల్లి
రాలేదు సార్.
అయింది, పిల్లలు ఉంటారు.
అమ్మా ఏం చెప్తల్లి?
ఆపరేషన్ అయింది, మూడు ఆపరేషన్ అయింది, పొట్టల ఆపరేషన్,
ఏం ఆపరేషన్ అమ్మా? అమ్మా ఎక్కడ చేపించినారు?
మొత్తం హాస్పిటల్.
ఆరోగ్యశ్రీలో చేపించినారా? ఇప్పుడు ఏమ్మా నీ సమస్య ఏమ్మా?
అదే ఇంటికాడ ఉంటారు కదా సార్, నాకు
అట్లా కాదమ్మా, పెన్షన్ అంటే ఇప్పుడు ఆయన వయసు అయ్యాను కాబట్టి పెన్షన్ రాదమ్మా. అబద్ధాలు చెప్పేది కరెక్ట్ కాదమ్మా. ఆయనకి ఏమైనా హ్యాండిక్యాప్ అని చెప్పి సదరన్ క్యాంప్ లో అప్లై చేసుకుంటే ఏమన్నా వస్తే రావచ్చమ్మా. కానీ ఇప్పుడు నేను అట్లా పెన్షన్ ఇస్తామని చెప్పితే మళ్ళీ మూడు నెలల తర్వాత మీరు చెప్ప చెప్పొచ్చు అని అంటారమ్మా. అట్లా కాదమ్మా అది. ఇప్పుడు నీ ముసలాం అడిగితే నీళ్లు మూడేళ్ళు టైం చెప్పినా, ఇప్పొద్దే రేపు వస్తాయని చెప్పలే, మూడేళ్ళ లోపల ఇంటింటికి నీళ్లు వస్తాయని చెప్పిన. రోడ్లు ఖచ్చితంగా మా సర్పంచ్ ఇప్పుడు ఆడ అదే చెప్పొచ్చిన, పదహైదు సంవత్సరాలుగా ఇప్పుడు వైసీపీ సర్పంచ్, పది సంవత్సరాలుగా వైసీపీ ఎమ్మెల్యే. ఇప్పుడు మా సర్పంచ్, ఇప్పుడు మా ఎమ్మెల్యే గెలిచినాడు సర్పంచ్. ఎందుకంటే సర్పంచ్ ఎందుకు ఉండాలంటే ప్రతిదానికి తీర్మానం అడ్డం పెడతారు. ఈడు మనం ఈ రోడ్డు పెడితే వద్దని చెప్పేస్తారు, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు పెట్టించినారని చెప్పి. అదే మా సర్పంచ్ ఉంటే ఆటోమేటిక్ మేము ఎమ్మెల్యే గారు మొత్తం మాట్లాడి, మీనాక్షి గారితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి మేము రోడ్లు పెట్టిస్తాం. మేము తల్లి కూతురు పడలేదమ్మా?
ఏమో తల్లి
ఎందుకమ్మా?
ఏం పడలేదు సార్.
కాదమ్మా, యా స్కూల్ పోతున్నాడమ్మా? వస్తుంది కదమ్మా. ఎంతమంది పిల్లలమ్మా నీకు? ఒకరికి పడిందా? అవునా, అంటే ఎలిజిబుల్ లో ఉన్నారా లేదా?
ఎలిజిబుల్ లిస్ట్ లో ఉండదన్న.
వస్తుందమ్మా, ఎలిజిబుల్ లిస్ట్ లో ఉంటే వస్తుందమ్మా. ఎన్నో క్లాస్ పాప?
రెండు క్లాస్ పిల్లడు, ఐదు
వస్తుందమ్మా. ఎందుకు ఫస్ట్ నుంచి టెన్త్ వరకు వస్తుంది.
చెక్ చేసింటే దాంట్లో పడలేదు, మెసేజ్ వచ్చా సార్ అంటే బ్యాంకులో, మరి నీ అకౌంట్ లో లేదమ్మా అంటారు. నాకు
మెసేజ్ ఏమొచ్చింది?
యాడుందమ్మా నాకు చూపి అమ్మా.
సెల్ ఇంట్లో పెట్టచ్చా సార్?
మేము పోయే లోపల నాకు సెల్ మెసేజ్ చూపి పాప. మేము బ్యాంక్ మేము మాట్లాడతాం. ఎందుకు మెసేజ్ వచ్చిన తర్వాత ఎందుకు రాదు?
అదే సార్ కి కూడా ఫోన్
ఇద్దరు పడినట్లు మెసేజ్ వచ్చిందా?
ఇద్దరు రెండు మెసేజ్ వచ్చాయి.
ఎలిజిబుల్ లిస్ట్ లో వచ్చింది రెండు.
అదే కాదు పాప, పదమూడు వేలు పదమూడు వేలు పన్నట్లు మెసేజ్ వచ్చిందా నీకు? ఆ మెసేజ్ లిస్ట్ లో చూపి అమ్మా, మేము బ్యాంక్ ని మాట్లాడి మా నాగరాజు చెప్పి పంపిస్తానమ్మా. ఏమ్మా ఇంకేం తల్లి, నీ పెన్షన్ అవుతుంది, మీ పెన్షన్ అవుతుంది.
మీ దగ్గర ఇద్దరు ఈ పాప కూడా మొగ్గురు చనిపోయింది.
పాప
వాళ్ళకి మొగుడు పెళ్ళాం కాదన్నా వాళ్ళు రా- ఈ మొగ్గురు చనిపోయి పెళ్ళాంకి ఇచ్చినారు.
ఆటోమేటిక్ ఎక్కుతుంది కదా.
ఈ ఆప్షన్ ఇప్పుడు ఇచ్చినాడు. ఇంకా ఇది ఇప్పుడు చెక్ ఉంది. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళిద్దరు ఎక్కినాము.
అంటే ఇప్పుడు ఎక్కించినావు కదా.
ఈ పాప ఈ పాప వెనకనా మీ ఇద్దరు
ఎక్కించుకున్నావా?
ఏం అసలు ఆపరేషన్ అంటే వద్దంటున్నారు, అసలు వద్దు, ఇది చేస్తే
అవు, వస్తుంది. వస్తుంది.
అందుకే వద్దంటున్నారు. మనం ఎన్నిసార్లు తిరిగినా.
అవు, ఇప్పుడు నీ నీ ఆ, ఇప్పుడు నీ నీ ఏం సమస్య ఏం చెప్తున్నావు? అవు, సదరన్ క్యాంప్ పెట్టుకున్నావా?
రెండు సార్లు పెట్టినా వాళ్ళు అసలు ఏం పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు కాదు, పర్సెంటేజ్ వచ్చింటది నీకు. అమ్మా నలభై రావాలి, ముప్పై వస్తే రాదు. ఇప్పుడు పని చెయ్యి, ఇప్పుడు మళ్ళా పంచాయతీలోనా లేదమ్మా తెలిసిందిలా తల్లి, పంచాయతీలో పాప ఉండమ్మా, పంచాయతీలోనా మళ్ళా సచివాలయంలో పోయి అప్లై చేసుకో. అప్లై చేసుకున్న తర్వాత నీకు ఎక్కడ పడింది అనేది నాకు చెప్పు. నేను ఆ డాక్టర్తో మాట్లాడుతున్నా, అయ్యా ఒరిజినల్ గా అతని చేత కాదా, ఏదైనా సాయం చేయండి అని చెప్పేసి అని మాట్లాడే ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేస్తారని నేను చెప్పును. ఏ ఏ ఊ- ఇప్పుడు ఈ ఊరికే వేరు ఆదోరికి వేస్తే మనం ఏదైనా చేయొచ్చు, ఆదోరికి వేరు వేరే ఊరికి వేస్తారు కదా, మీకు తెలుసు కదా. అక్కడ ఏ ఊరికి వేసినా చెప్తే అక్కడ ఉండే మా నాయకులతో ఎవరికైనా అక్కడ ఉండే నాయకులు చెప్పి ఏదైనా ఏర్పాటు చేయించి ఏర్పాటు చేస్తారు.
ఇంతకు పదకొండుకి వేసినాం.
ఒకసారి ఆదోనికి.
ఇప్పుడు నువ్వు మాకు సమస్య ఇప్పుడు చెప్పినావు, నువ్వు ఇప్పుడు చెప్పినావు కాబట్టి ఇద్దరు అప్లై చేసి మాకు చెప్పు. తొంభై శాతం ప్రయత్నం చేస్తాను నేను, గ్యారెంటీ చెప్పినా తొంభై శాతం ప్రయత్నం చేస్తాను.
ఎనిమిది తొమ్మిది నెలలు.
అమ్మ మీరు కార్డులు మారుస్తున్నారట కదా, మార్చి ఇప్పుడు కార్డు మార్చినాక వచ్చేది నీకు.
కార్డులు మార్చినాక వస్తాను.
ఇప్పుడు ఇద్దరు ఇంట్లో ఆల్రెడీ ఎవరు పెన్షన్ తీసుకుంటున్నారు కదా,
లేదు
లేదు లేదు,
ఇంకోరు కదా.
కాదన్నా, వాళ్ళ మొగుడు చనిపోయాడన్నా,
నాకు భర్త చనిపోయినాడు.
ఎందుకు రాలే ఆయనకి?
ఆయనకి మొగుడు చనిపోయిండే, పెళ్ళాంకి మొగుడుకుంటే పెళ్ళాంకి ఇస్తుండ్రి ఆప్షన్, అది లేకుంటే ఇప్పుడు వచ్చింది ఆప్షన్ ఉంది, ఎక్కిచ్చేకి వచ్చింది, ఎక్కిచ్చేకి వచ్చింది
వచ్చిందా? అమ్మ పెట్టుకోమ్మా, ఇప్పుడు పెట్టుకోతాను.
ఆయన.
ఇచ్చినావా?
నా దగ్గర ఉంది.
వస్తుందమ్మా ఖచ్చితంగా, వీళ్ళతో పాటే వస్తుందమ్మా నీకు. కానీ వస్తాం తల్లి, వస్తాం.
ఈరోజు నెట్టకల గ్రామానికి వచ్చేసిన రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ సుబ్రహ్మణ్య గారు, అలాగే అలాగే ఉమాపతన్న గారు, రామసమ్మన్న గారు, ఉల్మి సర్మి గారు, కృష్ణమ్మక్క గారు, తిమ్మప్పన్న గారు, అయ్యన్న గారు, నెట్టకల ఈరన్న గారు, శ్రీరామన్న గారు, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఆ.
ఈరోజు మీరు చూశారు, ఈ గ్రామంలో చా యా ఊర్లో చాలా మాకు రోడ్డు నీరు సమస్య లేదు. కొన్ని గ్రామాలు మాత్రం ఉన్నాయి, కాదం లేదు. ఇది నేమకల్ స్కీమ్ నుంచి నీళ్ళు రావాలా, చాలా లాంగ్ అయింది, మధ్యలో ఇబ్బంది, అది వాస్తవమే. ఈ ఒక నాలుగైదు గ్రామాలు సర్కిల్కొండ, సాంబగల్లు, చిన్నపెండ్లికల్లు, నెట్టెకల్లు ఉండేది వాస్తవమే. ఇక్కడ ఉన్న సర్పంచ్ యాక్టివ్గా తీసుకోవాలి. యాక్చువల్లీ వాళ్ళు పోరాడితే వస్తాయి, పట్టించుకోరు కొంతమంది. ఈ ఈ ఈరోజు మీరు ఆలోచించేయండి, మేము ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామాలకు వస్తున్నాం, పోతున్నాం.
లైట్లు కానీ
గతంలో మన సోదరులు నెట్టెకల్ ఈరన్న కానీ అంజి కానీ సర్పంచ్ ఉన్నప్పుడు ఎవరు మూడు నాలుగు టర్ము సర్పంచ్ ఉన్నారు. అయినట్టు ఉండే ఆ గ్రామం ఆ రోజు ఎక్కడ నీళ్లు ఆగుతులేదు, మీరు ఆలోచించేయండి. ఇప్పుడు మూడు సంవత్సరం పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరం మా చేతి జారిపోయింది ఈ గ్రామం. అంత వైసీపీ అవుతున్నారు. వైసీపీ గ్రామ సర్పంచులు ఎక్కడ ఆయాపస్ ఖర్చు చేయరు వాళ్ళు, వాళ్ళ ఎమ్మెల్యే చేయడు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సీసీ రోడ్డు అప్పుడున్న ఎమ్మెల్యేలు ఆ రోజు మన ఇన్ఛార్జ్ మీనాక్షి అన్న గారు చాలా కష్టపడి కలెక్టర్తో మాట్లాడి కొన్ని కోట్లు తెచ్చాడు సీసీ రోడ్డు వేసేకి. ఆ రోజు ఉదాహరణకు నా గ్రామంలో కోటి రూపాయలు సీసీ రోడ్డు ఇచ్చింటే ఆ రోజు కోటి స్టే తెచ్చారు, ఇదే మన మాజీ ఎమ్మెల్యే. అదే ప్రకారం మండగిరిలో తెచ్చారు, చిన్నారిలో తెచ్చారు, బసాపురంలో తెచ్చారు. ఆ రోజు మీకు కూడా ఆ రోజు ఆ డబ్బులు ఆ డబ్బులు స్టే చేయకుండా ఉంటే సుమారు పది పన్నెండు కోట్లు ఆ రోజు ఈ గ్రామాల అభివృద్ధి నిలబెట్టినారు ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే సాంపేశ్వరి గారు. మీరు ఆలోచించండి. పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినారు. జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినాక ఈ రాష్ట్రం వ్యవస్థనే చెడిపోయింది మొత్తం.
ఎక్కడ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, ఆయన శాంక్షన్ చేయలేదు, ఆయన ప్రతి రోడ్డే వేయలేదు. నేను చూడ్డాను, నేను చెప్పేది కాదు, అందరికీ తెలుసు అది. ఆయన ఓకే సచివాలయ వ్యవస్థ పెట్టుకుని సచివాలయ బిల్డింగ్ కట్టినాడు గ్రామంలో తప్ప ఇంకోటి ఏమి లేదు. ఈరోజు మా కుంటుపడుతున్న గ్రామాలు, ఇది మాది కాదు. ఇది ఐదేళ్ళు, గత ఐదేళ్ళు ప్రభుత్వంలో మనం శాంక్షన్ చేసిన రోడ్లు నిలబడ్డారు కోర్టుకు పోయి. వాళ్ళ ఐదేళ్ళు అసలు రోడ్డే వేయలేదు వాళ్ళు. కుంటుపడుతున్న గ్రామాలు పది పదహైదు ఏళ్ళు లేకుంటే కుంటుపడుతున్నారు. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు కన్నా ప్రజలు తెలుసుకోవాలి. అదే గత ప్రభుత్వంలో నెట్టికల్ ఈరన్న ఉన్నప్పుడు ఎట్లా డెవలప్ ఉండే ఈ ఊరు, నెట్టికల్ ఈరన్నప్పుడు చాలా స్వచ్ఛంగా ఉంది ఈ ఊరు చూశారు. ఈ రోజు పరిస్థితి ఇట్లా వచ్చే కారణము వ్యవస్థ, లీడర్ వ్యవస్థ తప్పు దాన్ని బట్టి ఏవో చేస్తున్నారు. గత మేము ఈ ఈరోజు చెప్తున్నాం, గత సార్ దగ్గర నెట్టికల్ మన సార్ చంద్రబాబు సార్ దగ్గర పోయి సార్ రేపు ఎల్లుండు అన్న కూడా పోతున్నా మీరా సార్ అన్న, ఈ కొన్ని ఊరు గ్రామాల సమస్య, నీళ్ళ సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, సీఎం దృష్టికి తీసుకుపోయి శాసనం చేస్తారు. అట్లాగే అలాగే ఎంపీ ఫండ్స్ కూడా గతంలో రేపు కొత్త ఎంపీ ఎంపీ ఫండ్స్ వస్తే కూడా ఈ ఊరికి ఖచ్చితంగా శాంక్షన్ చేస్తాం, అది డౌటే లేదు. రోడ్డు అయితే అయిపోతుంది. నీళ్ళ సమస్య పెద్ద ప్రాజెక్ట్, అది నీళ్ళ పెద్ద ప్రాజెక్టు. మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు మీ అందరి ముందు మీడియా ముందు చెప్పారు, ఎన్నో కోట్లు సన్న కోట్లు వస్తున్నాయి. ఆ కోట్లు వస్తే అన్ని గ్రామాల నీళ్ళ సమస్య అయిపోతుంది. ఆదోని మండలం, ఆదోని మండలం, ఆదోని నియోజకమే నీళ్లు కూడా అయిపోతుంది. గతంలో కూడా వేదవతి నది నది వచ్చేది మాది, నాకు ఆలూరు దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలా కష్టపడినారు మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు. గత ఐదేళ్ళు వాళ్ళు ఒక బునాది కూడా వేయలేదు, ఒక రూపాయికి వేయలేదు. ఆ రోజు సర్వే చేసి రెండు వేల కోట్లు వేశారు, ఖర్చు పెట్టాం, అన్ని చేసాం మొత్తం. అది మీరు తెలుసుకోవాలా, మంచి చేసేవాడిని పదేళ్ళు ఉంచితే అభివృద్ధి జరుగుతాయి. మీరు ఐదేళ్ళు ఉంచారు, తీసేశారు, కుంటుపడినావు. ఇప్పుడు ఆ వాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎక్కడ మీకు ఒక నాలుగు స్కీలు పెట్టారంతే, అమ్మఒడి అని చెప్పి ఒకరు చేశారు, అందరు చేశారని చెప్పి ఒకరు చేశారు. ఇప్పుడు అమ్మఒడి సార్ చంద్రబాబు సార్ డెబ్బై ఏడు వయసులో ఎంత కష్టపడి పదివేల కోట్లు స్కూల్ పిల్లలకి తల్లి వందనం చేశారు.
తల్లికి వందనం.
ఇది మీరు ఆలోచన చేయండి. ఇంకా వారం పది రోజుల్లో రైతు అన్నదాత సుఖీభవ కూడా రాబోతున్నవి. ఆగస్టు పదిహేను నుంచి బస్సు కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఒక మహిళలు కూడా మొన్న అడిగినారు, కుటుంబానికి ఒక మహిళకు పది వందలు ఇస్తామని చెప్పినారు. అది కూడా త్వరలో డిసెంబర్ లోపల అయిపోతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రం ఒక కొలిక్కి రావడానికి ఒక సంవత్సరం పట్టింది. ఈ రాష్ట్రం ఏ గతి చేసిండ్రో మీ అందరికీ తెలుసు. అప్పుల పాలైపోయింది రాష్ట్రం. ఈ రోజు అప్పు గురించి ఎవరైనా వస్తుందో చూడండి, మీరు ఆలోచించండి, పేపర్లో వస్తుందా? ఆ రోజు ప్రతి జగన్మోహన్ ఉన్నప్పుడు ఇన్ని వేల కోట్ల అప్పు, అన్ని వేల కోట్లు రోజు పేపర్కి వచ్చేది. తర్వాత ఆయన చేసిన తీర్మానం ప్రతి కోర్టు స్టే ఇచ్చేది. తప్పుడు చేసి ఆయన ఏమో చేసి రాష్ట్రం కొంప ముంచిపోయినండి. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇది ఇది సరిదిద్దాలంటే ఇంకా సార్ చంద్రబాబు గారు ఇంకా పదేళ్ళు కావాలా, పదేళ్ళు అయితే ఈ రాష్ట్రం అందరికీ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రజలు కూడా ఆలోచన చేసి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదికి అఖండ మెజార్టీ ఇప్పుడు ఎట్లా గెలిపించి అట్లా గెలిపించి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీలో ఉందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
రెండు పాంప్లెట్లు పట్టుకోండి అబ్బా. పడుకో, పడుకోండి, తిప్పి పడుకో అట్లా.